ఏపీలో మందుబాబులకు మంత్రి కొల్లు రవీంద్ర శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన జాతీయ, అంతర్జాతీయ మద్యం బ్రాండ్లను త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామని ప్రకటించడం జరిగింది. మంత్రి రవీంద్ర అమరావతి సచివాలయంలో Confederation of Indian Alcoholic Beverage కంపెనీలు, గ్రేజర్ బెస్ట్ డిస్టిలరీస్ అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశమవ్వడం జరిగింది. ఇక మంత్రి డిస్టిలరీస్, మద్యం బ్రాండ్ల కంపెనీలతో వేర్వేరుగా సమావేశాలు నిర్వహించారు. రాష్ట్రంలో వినియోగదారులు కోరుకునే బ్రాండ్లన్నీ కూడా అందుబాటులో ఉంచుతామని మంత్రి తెలియజేయడం జరిగింది. గ్రెయిన్ బేస్డ్ డిస్టిలరీస్ ఉత్పత్తి చేసే మద్యాన్ని విదేశాలకు ఎగుమతి చేసే అవకాశం కల్పించాలని అసోసియేషన్ ప్రతినిధులు కోరగా మంత్రి రవీంద్ర అంగీకరించడం జరిగింది. రాష్ట్రంలో నూతన మద్యం పాలసీని అక్టోబర్ ఒకటి నుంచి తీసుకొస్తామని మంత్రి తెలిపారు. వివిధ ఎంఎన్సీలకు చెందిన పాపులర్ బ్రాండ్లను అందుబాటులో ఉంచుతామన్నారు ఆయన. ఏపీలో నూతన మద్యం పాలసీ పైన ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ రూపకల్పనకు వివిధ రాష్ట్రాలతో అధ్యయనం చేసింది. అధికారులతో నాలుగు బృందాలను ఆరు రాష్ట్రాల్లో అధ్యయనం కోసం వెళ్లారు. ఒక్కో బృందంలో ముగ్గురు చొప్పున అధికారులు ఉన్నారు. వీరు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్లో పర్యటిస్తున్నారు. ఆయా రాష్ట్రాల్లోని ఎక్సైజ్ పాలసీతో పాటు వివిధ అంశాలపైన అధ్యయనం చేస్తున్నారు. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ కొత్త మద్యం పాలసీ, ప్రొక్యూర్మెంట్ అలాగే పాలసీలపై కార్యాచరణ చేపట్టింది. రాష్ట్రంలో అన్ని రకాల ఎంఎన్సీ బ్రాండ్లను అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలోగా రాష్ట్రంలోని షాపుల్లో ప్రముఖ బ్రాండ్లు అందుబాటులోకి వస్తాయని చెప్తున్నారు. ఇక తక్కువ ధరలో నాణ్యమైన మద్యాన్ని అందించేలాగా నూతన మద్యం పాలసీ రూపొందుతోందని ప్రభుత్వం చెబుతోంది. ఇక వివిధ రకాల ప్రముఖ బ్రాండ్ల క్వార్టర్ బాటిల్ ధరను ఎనభై నుంచి తొంభై రూపాయలకే విక్రయించాలని భావిస్తోంది ప్రభుత్వం. మొత్తానికి ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని తీసుకొచ్చే పనిలో బిజీగా ఉంది.